ఈరోజు ఈ నాలుగున్నర సంవత్సరాల కాలం ఈ ప్రయాణం ఒక్కసారి గమనించినట్టయితే కేవలం ఈ ఒక్కటే ఒక్క పథకం, jagananna vidya deevena అనే ఒకే ఒక్క పథకం ద్వారా అక్షరాల ఇరవై ఏడు లక్షల అరవై ఒక్క వేల మంది పిల్లలకు, ఇరవై ఏడు లక్షల అరవై ఒక్క వేల మంది పిల్లలకు వాళ్ళ పూర్తి ఫీజులు ఏమాత్రం కూడా ఆ పిల్లలు కానీ ఆ పిల్లలు పిల్లల తల్లిదండ్రులు కానీ ఏమాత్రం కూడా ఇబ్బంది పడకూడదు అని ఆ పిల్లల తరపున ఆ పిల్లల తల్లులు అంటే నా అక్కలు నా చెల్లెమ్మల తరపున ఆ పిల్లలకు ఒక మంచి menamama గా అక్షరాల ఇరవై ఏడు లక్షల అరవై ఒక్క వేల మంది పిల్లలకు మంచి జరిగిస్తూ కేవలం ఈ jagananna vidya deevena అనే ఒకే ఒక్క పథకం ద్వారా అక్షరాల ఇచ్చింది పదకొండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. కేవలం ఈ ఒకే ఒక్క పథకం ద్వారా.